అందరికీ నమస్కారం. నా పేరు కిమిడి శ్రీరామ్, రాజానగరం నియోజకవర్గం, రాజానగరం మండలం, శ్రీకృష్ణపట్నం సర్పంచ్. నేను జనసేన పార్టీలో మా బత్తుల బలరామకృష్ణ గారు వచ్చిన దగ్గర నుంచి, మరి వారు వచ్చిన తర్వాత మహాపాదయాత్రని మొదలుపెట్టి ప్రతి గ్రామానికి మరి పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను, సిద్ధాంతాలను ప్రతి గడపకు చేరవేస్తూ మరి ఆ గ్రామాల్లో ఉన్న సమస్యలను తెలుసుకుంటూ ఈ రోజుకి మరి మూడు వందల రోజు పూర్తవుతున్న సందర్భంగా మరి రాజానగరం నియోజకవర్గం రాజానగరం గ్రామంలో ఒక భారీ బహిరంగ సభని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఈ సభ కొరకు మరి కోరుకొండ బస్టాండ్ నుంచి ఒక మహా బైక్ ర్యాలీని అక్కడ ప్రారంభించి జంబూపట్నం గాదరాడ మీదుగా మరి ఆ రాజానగరం చేరుకుంటుంది. ఈ కార్యక్రమాన్ని ఆల్రెడీ జనసేన నాయకులు, జనసేన కార్యకర్తలు మరి గ్రామాల్లో విస్తృతమైన ప్రసారం చేసి ఉవ్వెత్తున కదలడానికి సిద్ధంగా ప్రతి ఒక్కరూ తయారై ఉన్నారు. మరి ఇలాగే గతంలో ఈ నియోజకవర్గంలో అనేక భారీ కార్యక్రమాలు జరిగినాయి. వాటిలన్నింటినీ కూడా తలదన్నేలాగా ఈ కార్యక్రమం ఉంటుందని మరి దానికోసం ప్రతి ఒక్కరూ కూడా కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై జనసేన.
రాజానగరం నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. రేపు ఏడవ తారీఖున మన రాజానగరం నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ బత్తుల బలరామకృష్ణ గారు తలపెట్టబోయే సమర శంఖారావానికి మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క జన సైనికుడు కూడా సన్నద్ధం కావాలని కోరుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమం మన కోరుకొండ మండలంలో ఉన్నటువంటి జనసేన పార్టీ ఆఫీస్ దగ్గర మొదలు మొదలుకుని కోరుకొండ బస్టాండ్, అదేవిధంగా జంబూపట్నం, గాదరాడ, కలవచర్ల మీదుగా రాజానగరం చేరుకుంటుంది. అక్కడ అత్యంత భారీగా సమర శంఖారావం మహాసభ జరగబోతుంది. ఈ యొక్క సభకి ఒక ముప్పై వేల నుంచి నలభై వేల పైచీలకు మన రాజానగరం నియోజకవర్గ జన సైనికులు, అలాగే బత్తుల కుటుంబం యొక్క అభిమానులు అందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుకోవడం జరుగుతుంది. జై జనసేన, జై బత్తుల, జై పవన్ కళ్యాణ్.
అందరికీ నమస్కారం. నేను మీ శ్రీమణికంఠ, క్రియాశీలక వాలంటీర్, రాజానగరం నియోజకవర్గం. రేపు ఏడో తారీఖు ఆదివారం నాడు జరగబోయే సమర శంఖారావానికి జనసేన నాయకులు, జన సైనికులు ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాం. అలాగే ఈ యొక్క మన బత్తుల బలరామకృష్ణ గారి ఆధ్వర్యంలో పార్టీ ఆఫీస్ ఓపెనింగు, జెండా ఆవిష్కరణ కూడా ఏడో తారీఖున జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసి మన బత్తుల బలరామకృష్ణ గారి నాయకత్వాన్ని జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాం. జై జనసేన, జై బత్తుల. ఇలాగనుకో.
ఇలా మామూలుగా సింపుల్గా నుంచో. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. మాది రాజానగరం వర్గం. జన సైనికులు, వీర మహిళలు, మన జనసేన పెద్దలు అందరూ కూడా వచ్చి ఈ బహిరంగ సభని వేలాది మందిగా తరలి వచ్చి ఈ బహిరంగ సభని జయప్రదం చేస్తారని మరీ మరీ కోరుకుంటూ జై జనసేన, జై జై జనసేన.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.